ఏంట్రా వెళ్ళిపోతున్నావు?
నీ చెప్పులు అందులో ఉండిపోయినాయా?
ఏంట్రా అట్లా నడుతున్నావు? అట్ల మీద ఇండేషన్ చేసిన చూసులుంటే ఏడ్చి వచ్చిందిరా.
కాళ్ళు కడుక్కొని వస్తావేంటి?
మరే నీళ్ళు లేవుగా.
అక్కడ ఉండిపోయిన పడవని అందదు మాయా, అందుకుంటావా? వావ్, అందులో ఫ్యూల్ ఉందా?
అడుగు మరి అని. ఏరా ఇందులో రసం ఉందా అని అడుగుతున్నాడు.
చెవిలీకా తేల్.
లీటర్ కొట్టించా.
యా,
మరి ఇందాక చెబితే బొంకు దగ్గర ఒక అర లీటర్ కొట్టించుకునేవాళ్ళు. పైపేసి పైపేసి తాగేటివేనా? అసలు ఉందా లేదో చూడు, మూత తీసి ఇక్కడ నుంచి
ఏంటో వాళ్ళు ఎక్కరా?
అక్కడ ఎక్కుతారు లేరా?
ఇప్పుడు మనం ఆ పడవని ఇలా తీసుకొచ్చి
ఇటు రా, అరే ఇటు వచ్చి
ఇక్కడ ఎక్కాలి.
మాది
వావ్ వావ్,
సాహసమే.
చైరాడింబాక. వావ్, ఇంజన్ స్టార్ట్ అయింది. షూరు అల్టిమేట్. పడవెళ్ళిపోతుంది రా. అక్కడ ఆల్రెడీ ఎవరో బోన్ పెట్టారు. అది పీతల బోనా చేపల బోనా? టక్ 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 టక్. చిక్కు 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 బామ్ చిక్కు బామ్ బామ్.
అటు కూర్చోరా.
ఎలా ఉంది బామ్మర్ది?
బాగుంది. ఎలా ఉందంటే ఇలా.
కదా. అరే పడిపోద్ది నీళ్ళల్లో, నీళ్ళలో పడిందంటే పులిహార అయిపోద్ది. Finally our boat.
రే దెబ్బ చూడు, ఇది దెబ్బ అయిపోయింది, ఇది దెబ్బ అయిపోయింది.
నీళ్ళు పోయి
ఏ బోట్లు రావట్లేదు, రావట్లేదు ఇది బోట్లే
ఆవ్
పొలాలు ఉన్నాయిరా.
పదండి అన్నగారు, తిన్నగా ఇలాగే సముద్రంలోకి వెళ్ళిపోదాం.
ఏ ఇంటికి వెళ్ళవా?
ఇంటికి ఇంటికి వెళ్ళాలనిపించింది కదా.
ఏంట్రా ఏంటి ఇక్కడ తిప్పుతున్నావు అటు ఇటు?
బురద బురదలేసింది అక్కడ. వావ్, వేట ఎక్కడ చేద్దామంటారా?
ఇప్పుడు మొదలవుతుంది ఇక్కడ అసలు వేట. ఆడేం చేస్తాడు?